Y.C.Pకి వారసుల తాకిడి వరదలా తాకుతుంది. తమ రాజకీయ భవిష్యత్తును Y.C.P ద్వారా నెరవేర్చుకుందామనుకునే వారి సంఖ్య రోజురోజుకి మరింత పెరుగుతుంది. గోదావరి జిల్లాలో పశ్చిమకు ఆళ్ల నాని ఎంత గట్టి నేతో, ఇక తూర్పు గోదావరి జిల్లాలో Y.C.P నేత పిల్లి సుభాష్ చంద్రబోస్ jagan అత్యంత సన్నిహితుడు. తూర్పు గోదావరి నుంచి Y.C.P కేడర్ను మొదటి నుంచి ఒంటి చేత్తో నడిపించిన వ్యక్తి. అయితే విధేయత దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్లో ఉన్న బోస్ jagan జిల్లాలో నమ్మిన బంటుగా ఉన్నారు. అయితే ఎన్నికలు జరిగిన సమయంలో తూర్పుగోదావరిలో ఏ పార్టీ మెజార్టీ సీట్లు సాధిస్తుందో ఆ పార్టీ ఎన్నికల్లో విజయం సాధిస్తుంది, సీఎం పీఠం అధిరోహిస్తుంది అని చెబుతారు. మాజీ మంత్రిగా, ఎమ్మెల్యేగా పలు పదవులు చేశారు బోస్. రామచంద్రపురం నియోజకవర్గంలో 30 ఏళ్ల నుంచి ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే తోట త్రిమూర్తులతో పోటీ పడుతూనే ఉన్నారు. మొత్తంగా ఈ 3 దశాబ్దాలు వీరిద్దరు మినహా వేరే వారికి స్థానం కూడా కల్పించలేదు. జిల్లాలో ఈ సీటుకు రసవత్తర పోటీ సాగుతుంది. అయితే బోస్ ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నారు. దీనిపై జిల్లా వ్యాప్తంగా వార్తలు వినిపిస్తున్నాయి. బోస్ 2019 ఎన్నికల్లో పోటీలో ఉండరట. ఇక ఆయన వారసుడు పిల్లి సూర్యప్రకాష్ను ఎమ్మెల్యే బరిలో దించనున్నారని తెలుస్తుంది. అందుకే ఎన్నికలకు 2 సంవత్సరాల ముందు నుంచే పార్టీలో క్రియాశీలకంగా ఉండేలా తనయుడిని ముందుకు నడిపిస్తున్నాడట బోస్. అయితే జిల్లాలో పార్టీ సమావేశాలు, కార్యక్రమాలు అన్నింటా బోస్తో పాటు వెన్నంటే ఉంటున్నాడు. ఆయన కుమారుడు పిల్లి సూర్యప్రకాష్ గత ఎన్నికల్లో చంద్రబాబు హామీలతో బోస్కు ఓటమి వచ్చిందని, కేవలం 14,000 ఓట్ల మెజార్టీతో తోట గెలుపొందారని, కానీ ఇప్పుడు పరిస్థితి మారిందని Y.C.P నేతలు అంటున్నారట. వచ్చే ఎన్నికల్లో తోట త్రిమూర్తులకు ఓటమి తప్పదని Y.C.P శ్రేణులు తెలుపుతున్నట్టు సమాచారం. కాగా తోట త్రిమూర్తులు కూడా ప్రస్తుత పరిస్థితుల్లో కుల సమీకరణములు ఆలోచించుకొని కాకినాడ రూరల్ స్థానం నుంచి పోటీ చేయాలని కూడా ఆలోచిస్తున్నాడట.